ఆడపిల్ల జీవితం అరిటాకు లాంటిది అన్నారు. ఆడపిల్ల జీవితం అరిటాకు లాంటిది అన్నారు మన పెద్దోళ్ళు, మన పెద్దోళ్ళు. అది నిజము చేసి చూపిస్తున్నారు ఈనాడు ఎదవలు. అది నిజము చేసి చూపిస్తున్నారు ఈనాడు ఎదవలు. అమ్మ మొగ్గలోనే తుంచి వేస్తున్నారు ఈనాడు ఎదవలు. అమ్మ మొగ్గలోనే నీ జీవితం తుంచి వేస్తున్నారు ఈనాడు ఎదవలు. ఈ చెడు కాలం పాపకాలం లోకంలో తల్లి, నువ్వు ధైర్యంగా బతికి చూపించాలే తల్లి. నువ్వు ధైర్యంగా బతికి చూపించాలే నా తల్లి. ఈ చెడు కాలం పాపకాలం లోకంలో తల్లి, నువ్వు ధైర్యంగా బతికి చూపించాలి నా తల్లి. బుద్ధి లేని వాళ్ళకి బుద్ధి తెప్పించి ధైర్యంగా బతికే తల్లి.